Hello guys, welcome back to my channel. ఇదైతే మా అన్న లారీ చూడండి, ఎవరు లేరు, సింగిల్ డ్రైవర్నే. మదనపల్లికి అయితే పోతానా. మా ఆయన నిలబడినాడు, దెంగుతాడు. మా ఆయన అయితే నా బండిలో వస్తున్నాడు, చూద్దాం నా బండి దాడున్నాడు మా ఆయన. మదనపల్లికి అయితే ఎఫ్సీ పెట్టడానికి వెళ్తున్నాం. అవును, దీంట్లో రొటేట్ కెమెరా ఎక్కడ ఉంది? అది తెలిసింటే వాటికి అడుగుతున్నా కానీ. చూడండి, ఎవరు లేరు బండ్లు అయితే. ఇది మా అన్న బండి. దిగి చూపియాలా? దిగి చూపిస్తానండి. వద్దులే, మళ్ళీ తంతాడు. మదనపల్లి నాకు చూపిస్తా. ఆయన నవ్వడానికి వచ్చేసిన వెనకాల వస్తున్నాడు. మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి guys, మర్చిపోకండి. చూడండి నేను. చూడండి, ఇది నేనే. ఇది నేనే. ఎవరు లేరు చూడండి, మీరు నమ్మరు. మా ఆయన అయితే వెనకాల వస్తున్నాడు. నన్ను చూస్తే సెల్ తీసాను, వీడియో తీసాను, తంతాడు. బండి తోలకున్న వీడియో ఏం పని. ఏం చేద్దాం, చాలా రోజుల తర్వాత ఎఫ్సీ అయితే పెడతాడు ఆయన. దీనికోసమే పోతున్నాం మేము. డిస్కిల్కి ఏందో చేస్తాడంట, బండి మీద కొంచెం మంచి చేయించుకొని ఆ తర్వాత 5 కిలోమీటర్లు, 5 కిలోమీటర్ల కాదు, 10 కిలోమీటర్లు. 10 కిలోమీటర్లు వచ్చినాం గాయస్. ఏర్పూర్ కోట దాటుకొని పోతాను. మా ఆయన టీ తాగే పోయినాడు మేధావి, ఆరాంగా బండి వదిలేసి పోయినాడు. చూడండి, వస్తాడా? లేదు, ఇంకా ఊరు లేరు. అట్లా ఉంటుంది మన వ్యవహారం. చూడండి guys. ఓ, నేనైతే చాలా రోజులు అయిపోయి లారీ తోలి. అప్పుడు ఎప్పుడో అమ్మా దగ్గర దగ్గర సంవత్సరం కావచ్చు నేను బండి తోలేది. ఇప్పుడు మళ్ళా తోలుతానా? భలే కిక్కు దీంట్లో తోలుతా అంటే సామిరంగా. ఏమి సేతురలింగ, ఏమి సేతు, ఏమి సేతురలింగ, ఏమి సేతు.
మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్, సబ్స్క్రైబ్ చేసుకో మాత్రం మర్చిపోదండి. గొల్లపల్లి దాటినాం గైస్. గొల్లపల్లి, గొల్లపల్లి. అడే. గొల్లపల్లి, గొల్లపల్లి, గొల్లపల్లి. బస్సు వస్తుంది. దాడ ముందర మా ఆయన పోతా మేధావి, సూపర్వైజర్, బండి ఓనర్ అన్నీ ఆయనే. దగ్గర దగ్గర దమ్మనబావి ఇంకా 1 కిలోమీటర్ ఉంది. మదనపల్లి మనకు వచ్చి ఇంకా అదొక 8, 10 కిలోమీటర్లు ఉంది ఇంకా. ఆల్మోస్ట్ వచ్చేస్తాం. చూడండి, ఇంకా ఫుల్ ట్రాఫిక్. ఇంకా తిరిగి స్టార్ట్ అయిపోతుంది అందరికీ. అంటే నాకే అనుకోండి, అందరికీ కాదు. ఇది ఫుల్ డౌన్. చాలా తగ్గించారు ఈ మెట్టని. చూడండి, మెట్ట ఉండే చాలా, ఇప్పుడు సవరణ చేశారు, చాలా చాలా తగ్గించేశారు మెట్టని. This is Dammanabhavi మిట్ట అంటారు మేమంతా. చూడండి గైస్, ఇక్కడ ముందైతే లోడ్ బండ్లు చాలా యాక్సిడెంట్ అయ్యేవి. నిదానంగా తిప్పుకోవాలి లోడ్ బండ్లు ఇక్కడ, లేకపోతే స్లోగా వెళ్ళాలి. స్పీడ్గా వెళ్తే ఘోరాలు జరుగుతాయి. లా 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 లా, నాకు పాటలు కూడా రావు. ఏం చేస్తావు? అట్ట ఉంటుంది వ్యవహారం మనతోని. ఆ కొండపై నీళ్ళు వస్తున్నాయి చూడండి. నీళ్ళు.
మదనపల్లికి అయితే వేసుకొని చేసినాం, దోవ పంచర్ అయిపోయింది. మదనపల్లికి అయితే వేసుకొని చేసినాం, దోవ పంచర్ అయిపోయింది. దో, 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 దో చూడండి. పంచర్ హో గయా, పంచర్ హో గయా. ఆ? లో, లో. ఏమే? ఆ? ఆ?
పంచర్ షాప్ ఉంది.